విద్యార్థుల గొంతు నొక్కిన ఇంటర్మీడియట్ కమిషనర్ కృతికా శుక్లాను తొలగించాలని dsf రాష్ట్ర అధ్యక్షులు మహేంద్ర నాయుడు డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను కాపాడాలని కోరుతూ మీడియా సమావేశం నిర్వహించారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను కాపాడాలని కర్నూలు నగరం బిర్లా కాంపౌండ్ నందు డాక్టర్ బొమ్మారెడ్డి హాస్పిటల్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో dsf రాష్ట్ర అధ్యక్షులు మహేంద్ర నాయుడు, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలకృష్ణ, సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శివప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 సంవత్సరం ఎన్నికల కోడ్ నేపథ్యంలో 302 జీవో ఇంటిగ్రేట్ సీనియారిటీ ప్రకారం జరగాల్సినటువంటి ప్రిన్సిపల్ ప్రమోషన్లు అందుకు విరుద్ధంగా రాజకీయ అండదండలతో నోటిఫికేషన్ ఇచ్చి ఇష్టారాజ్యంగా చేయడం జరిగిందన్నారు. అలాగే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో గడిచిన సంవత్సర కాలం క్రితం జీవో నెంబర్ 302 వర్తింపజేస్తూ ఇంటిగ్రేట్ సీనియారిటీని గౌరవిస్తూ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్కు ప్రిన్సిపల్స్గా ప్రమోషన్లు వర్తించేవని, కానీ నేడు ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్గా ఉన్న కృతికా శుక్లా ఇచ్చుకో పుచ్చుకో అనే చందంగా ఎటువంటి నియమ నిబంధనలు కానీ ఎటువంటి సీనియారిటీని కానీ పాటించకుండా 302 వర్తింపజేయకుండా మరికొన్ని ప్రమోషన్లు చేపట్టడం జరిగిందన్నారు. గతంలో చేసినటువంటి ప్రమోషన్లను అన్నిటిని రద్దు చేసి అందరికీ సమన్వయంగా అందరికీ సమన్యాయం జరిగేలాగా ప్రమోషన్లు నిర్వహించాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ను డిమాండ్ చేశారు. గతంలో ఏవైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా చేపట్టినటువంటి ప్రమోషన్ల విషయంలో పాలు పంచుకున్న అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. లేకపోతే కలిసి వచ్చే విద్యార్థి సంఘాలను కలుపుకొని విద్యాశాఖ మంత్రి క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో విద్యార్థి సంఘాల జేఏసీ నాయకులు కిరణ్, ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లెక్చరర్స్ అంతా కూడా సబ్జెక్ట్ని పూర్తి చేస్తే నేడు వారికి అకాడమిక్ ఇయర్ మధ్యలో ప్రమోషన్స్ ఇచ్చి ప్రిన్సిపల్స్గా పదోన్నతులు కల్పిస్తూ విద్యార్థులను గొంతు నొక్కినటువంటి కమిషనర్ కృతికా శుక్లా పైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. లోకేష్ గారు కూడా దీని మీద స్పందించాలి. ఇంటర్మీడియట్ బోర్డులో పదోన్నతులు చేపట్టాలంటే అకాడమిక్ ఇయర్ మొదటిలో లేదా అకాడమిక్ ఇయర్ నెలలో జరిగేటువంటి పదోన్నతులను ఈరోజు డబ్బులకు అమ్ముడుపోతూ ఎప్పుడైనా కూడా అడ్డు అదుపు లేకుండా ఈరోజు ఆ ప్రమోషన్లు చేపట్టడం జరిగింది.